థ్యాంక్ యూ మోహన్ కృష్ణ గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ అలాగే మోహన గారిని మాట్లాడేస్తాం కోరుకుంటున్నాము సో ఎన్టీఆర్ గారి గ్రాండ్ డాటర్ తెలుగు జాతి కోసం పుట్టి తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం బతికిన మన దేవుడు మా తాతగారు నందమూరి తారక రామారావు గారికి పాదాభివందనాలు చేసుకుంటూ ఇవాళ ఆయన పేరు పేరు మీద కళావేదిక ఎన్టీఆర్ ఫిల్మ్ అవార్డ్స్ చేసుకుంటున్న సందర్భంగా ఇక్కడ విచ్చేసిన పెద్దలకు మా అభిమానులకు మా శ్రేయోభిలాషులకు మరి మీడియా వారందరికీ మా నందమూరి కుటుంబం తరఫున పేరు పేరున నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను ఎన్టీఆర్ అంటే ఆ పేర్లోనే ఒక మ్యాజిక్ ఉంది ఎన్టీఆర్ ఈజ్ అ లెజెండ్ నెవర్ బిఫోర్ అండ్ ఎవర్ ఆఫ్టర్ ప్రపంచవ్యాప్తంగా మనం తెలుగు వాళ్ళం మంది తెలుగు జాతి అని గొప్ప గొప్పగా చెప్పుకునే స్థాయికి వాళ్ళు మనం ఉన్నాము అంటే అది కేవలం మన నందమూరి తారక రామారావు గారు వల్లే ఆయన కష్టపడి ఆయనకి సినిమా మీద ఉన్న పిచ్చి యాక్టింగ్ అంటే ప్రాణం అట్లాంటిది నిమ్మకూరు నుంచి చెన్నైకి వచ్చి ఎంతో కష్టపడి నైన్టీన్ ఫార్టీ నైన్లో మన దేశం సినిమాతో ఆయన ప్రయాణం మొదలయ్యారు మొదలుపెట్టారు నైన్టీన్ ఫిఫ్టీలో ఆయన మొదటిసారిగా లీడ్ రోల్ పాత్ర పోషించారు నైన్టీన్ ఫిఫ్టీ వన్లో రెండు సినిమాలు పాతాల భైరవి అండ్ మల్లేశ్వరి అట్లానే నైన్టీన్ ఫిఫ్టీ టూలో పెళ్లి చూసి చూడు ఈ మూడు సినిమాలతో ఆయన టాప్ హీరో అయ్యారు పాతాల భైరవి నైన్టీన్ ఫిఫ్టీ వన్ వాజ్ ది ఓన్లీ సౌత్ ఇండియన్ ఫిలిం టు బీ స్క్రీన్ ఇన్ ద ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ ఆఫ్ ఇండియా మల్లేశ్వరి నైన్టీన్ ఫిఫ్టీ వన్ వాజ్ స్క్రీన్డ్ అట్ ది పెకింగ్ ఫిలిం ఫెస్టివల్ బీజింగ్ చైనా And the enduring classes, Maya Bazaar and Nartanasala, were screened at the Afro Asian Film Festival that was held in Jakarta, Indonesia. Inalgo e Cinemalu was included in the C CNN IBN's list of 100 greatest Indian cinemas of all times. This proves he was the Pan India Star Apu హీ హాజ్ ప్రూవ్డ్ ఇట్ ఆల్ అందుకునే ఇవాళ ఆయన్ని మనం విశ్వవిఖ్యాత నట సార్వభౌమాన్ని సంబోధిస్తున్నాం అలానే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో మొదటిసారిగా ఆయన కృష్ణుడి వేషం ధరించారు కానీ ఇట్ వాజ్ ఇన్ నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ ఇన్ మాయా బజార్ మళ్ళీ కృష్ణుడి వేషం వేసి ప్రజలందరినీ మెప్పించారు అలా మరి సిక్స్టీన్ ఫిలిమ్స్లో కంటిన్యూస్గా కృష్ణుడి వేషం ధరించారు మన నందమూరి తారక రామారావు గారు నైన్టీన్ సెవెంటీ సిక్స్లో రామకృష్ణ సినీ స్టూడియోస్ స్థాపించి నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఆ ఆ స్టూడియోస్ పైన వచ్చిన మొదటి సినిమా దానవీర సూరకర్ణకి ఆయనే స్టోరీ ప్రొడ్యూసర్ డైరెక్టర్ పాత్ర పోషించి కర్ణుడు కృష్ణుడు దుర్యోధన క్యారెక్టర్ పోషించి కమర్షియల్ ఫిలింగా అఖండ విజయం అందుకున్న మూవీ దారవీర సూరకర్ణ ఇట్ వాస్ ది ఓన్లీ తెలుగు ఫిలిం టు క్రాస్ టూ క్రోస్ ఇన్ దాట్ పీరియడ్ ఆఫ్ టైమ్ విచ్ వాస్ మాక్డమస్ ఆపస్ హీ వాజ్ ది ఓన్లీ స్టార్ హూ రిజెక్టెడ్ ఆఫర్స్ ఫ్రమ్ హాలీవుడ్ అండ్ బాలీవుడ్ బాలీవుడ్లో శాంతారామ్ గారు దుర్యోధన్ క్యారడర్కి రోల్ ఆఫర్ చేస్తే ఆయన రిజెక్ట్ చేస్తూ జరిగింది ఎన్ని తరాలు మారినా ఎన్ని యుగాలు మారిన ప్రపంచవ్యాప్తంగా రాముడు బీ రాముడు కృష్ణుడు అంటే మనకి గుర్తొచ్చేది మన రామారావు గారు ఒక్కరే హీస్ అన్ యాక్టర్ పార్ ఎక్సలెన్స్ ది ఇండియన్ సినిమా వుడ్ ఎవర్ ఫర్ ఎవర్ రిమెంబర్ ఆ తండ్రికి కొడుగ్గా నైన్టీన్ సెవెంటీ ఫోర్లో తాతమ్మ సినిమా కళా తాతమ్మ కళా సినిమా ద్వారా హీరోగా పరిచయం అయ్యారు మన నందమూరి బాలకృష్ణ గారు ఇవాళ ఆయన స్టైల్లో ఒక అద్భుత నటి నటుడుగా ఎన్నో పాత్రలు పోషించి మన్ని మెప్పించి ఏజ్ ఇస్ నాట్ ఎ ఫ్యాక్టర్ అని ఇవాళ ఇవాళ తరం హీరోస్కి ఫైట్ ఇస్తూ బాక్స్ ఆఫీస్ వద్ద మూడు సినిమాలు బ్యాక్ టు బ్యాక్ మూడు సినిమాల హ్యాట్రిక్ అందించిన ఘనత మన నందమూరి బాలకృష్ణ గారిది అట్లానే ఆయన బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ హాస్పిటల్కి చైర్మన్గా బాధ్యతలు నిర్వహిస్తూ ఎన్నో సేవలు చేస్తున్నారు ఎన్నో సేవలు అందిస్తున్నారు అలానే ఒక బాధ్యత ఎమ్మెల్యేగా హిందూపూర్ నుంచి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా విజయాన్ని అంది అందుకున్నారు అలానే సినీ రంగంలోనే కాదు ప్రజాసేవ మా రక్తంలో ఉందని నందమూరి వంశం ప్రజాసేవకి అంకితం అని ప్రూవ్ చేశారు మన నందమూరి బాలకృష్ణ గారు ఆ తండ్రే దైవుడుగా ఆ తండ్రి మాట బ్రహ్మవాకుగా ఆ తండ్రి మాట జవదాటని బిడ్డగా కొడుగ్గా ఇంజనీర్ అవ్వాలని కోరిక ఉన్నా ఆయన తండ్రి కోరిక పైన సినిమా ఫో సినిమా ఫోటోగ్రాఫర్గా అయ్యారు నా తండ్రి గారు నందమూరి మోహన కృష్ణ గారు ఆయన ఏ రోజున పురస్కారాల కోసమో రికగ్నిషన్ కోసమో ఫేమ్ కోసమో సినిమా ఫోటోగ్రాఫీని సినిమా ఫోటోగ్రాఫర్గా ఎప్పుడూ ఆయన పనిచేయలేదు ఆయన కేవలం ఆయన నాన్నగారికే అంకితం అయిపోయారు ఇవాళ ఇక్కడ ప్రతిమ గ్రహీతలు పొందుతున్న నా ఎన్టీఆర్ ఫిలిం అవార్డ్స్ అందుకుంటున్న ప్రతి గ్రహీతకు నా అభినందనలు తెలియచేసుకుంటున్నాను అట్లానే భువన రమణమూర్తి మన కళా వేదిక నడుపుతున్న ఆయన ఆవిడ తండ్రి ఆశయాలు ముందుకు తీసుకెళ్తూ ఇన్ అసోసియేషన్ విత్ రాఘవి మీడియా వారికి నా అభినందనను తెలియజేసుకుంటున్నాను జై ఎన్టీఆర్ నమస్కారం థ్యాంక్ యూ థ్యాంక్ యూ మోహన్ రూప గారు థ్యాంక్ యూ సో మచ్ వారిని వేదిక మీదే ఉండవలసిందిగా కోరుకుంటున్నాము సో కళ